ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. నవంబర్ 29వ తేదీన కర్కాటక రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులు అంటే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 29వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గతంలో మీకు ఎన్ని అనారోగ్యాలన్నా ఉండొచ్చు, ఎన్ని సమస్యలతో అన్నా బాధపడి ఉండొచ్చు. అయితే ఈ రోజున మాత్రం ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు కొన్ని పదార్థాలు, ఇష్టమైన పదార్థాలు ఉంటాయి. ఇష్టం ఉన్నాయి కదా అని మీరు చాలామంది ఏం చేస్తారు, ఇష్టమైన పదార్థాలు ఎవరైనా సరే ఎక్కువగా భుజిస్తారు. ఆ ఎక్కువగా భుజించినప్పుడు ఆటోమేటిక్గానే ఈ అజీర్తి సమస్యలు వస్తాయి, జీర్ణకోశ సమస్యలు వస్తాయి, జీర్ణం అన్నం భోజనం అరగకపోవటం, దానివల్ల కాన్స్టిపేషన్ సమస్యలు, అలాగే కడుపుకి సంబంధించిన సమస్యలు, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, ఇలాంటి అజీర్ణ సంబంధమైన సమస్యలన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా పానీయాలను తీసుకునేటప్పుడు బయట ఎక్కడన్నా తీసుకోవద్దు. అలాగే ఇంట్లోని శుచి శుభ్రత గల ఆహార పదార్థాలని పానీయాలనే తీసుకోండి. బయట ఎట్టి పరిస్థితిలో కూడా ఆహార పానీయాలను ఎట్టి పరిస్థితిలో కూడా మీరు తీసుకోకుండా ఉండటం అనేది మంచిది అన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు ఈ రోజున ఖచ్చితంగా కూడా ఈ కండరాలకు సంబంధించిన సమస్యలు, ఈ పిక్కలకు సంబంధించిన సమస్యలు కూడా మీకు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా ఏ ఆహారం తీసుకున్నా, ఏ ఆహార పానీయాలు తీసుకున్నా అది శుచి శుభ్రతగా ఉన్నదా లేదా అనేది మీరు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఆహారం వల్ల ఈ రోజున మీకు అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే ఒక రకమైన మానసికమైన వేదన పెరుగుతుంది. ఆరోగ్యం బాగోకపోతే ఎవరికైనా కొంచెం అనీజీగా ఉంటుంది కదా, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి కూడా అనీజీగా ఉంటుంది. దీనికి తోడు ఖచ్చితంగా కూడా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ కొంచెం అననుకూలమైన వాతావరణం, మీరు సహించని వాతావరణం కలగటం వల్ల మీకు కొంచెం అనీజీగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల కొన్ని పనులు మీకు ఇష్టం లేని పనులు కూడా కొన్ని బలవంతం మీద, ఎవరి బలవంతం మీదో, పెద్దల బలవంతం మీదో, స్నేహితుల బలం మీదో, బంధుమిత్రుల బలవంతం మీద, ఎవరి బలవంతం మీద మీరు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోకూడదు. ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు శ్రద్ధగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివనామస్మరణం చేయండి. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి, శివ ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల చాలా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.